అందరికీ నమస్తే అండి. Tone Agri ఛానల్ వారికి నా నమస్సుమాంజలు మరియు మా వీక్షకులందరికీ కూడా అందరికీ నమస్తే తెలుపుకుంటూ, నా పేరు కిరణ్ కుమార్ అండి. తెలంగాణలో నాటుకోళ్ళు కూడా మనకు చాలా ఫేమస్గా ఉంటాయి. రుచిపరంగా చూసినట్టుంటే చాలా మంచిగా ఉంటాయి కాబట్టి ఈ తెలంగాణ నాటుకోళ్ళను కూడా మా దగ్గర బ్రీడింగ్ చేయడం అనేది స్టార్ట్ చేసినాం. ఈ రన్నింగ్లో తర్వాత కొంతకాలానికి మా దగ్గర చుట్టుపక్కల ఇక్కడ మనకు ప్రొడక్షన్ చేసేవాళ్ళు లేకుండా అయిపోయినారండి. మా చుట్టుపక్కల చాలామంది అడిగినారు, సార్ మాకు కోడి పిల్లలు ఇవ్వండి మేము సాదుకుంటామని. ఆ ఐడియాతోటి మేమేం చేసినామంటే ఇంక్యుబేటర్ తీసుకోవడం జరిగింది. స్టార్టింగ్లో మేము ఒక ఆరు వందల గుడ్లతోటి ఇంక్యుబేటర్ తీసుకున్నాము. దాంతో మన దగ్గర వచ్చేటువంటి గుడ్లని మనం జమ చేసుకుంటే ఎవ్రీ వన్ వీక్ టెన్ డేస్కి ఒకసారి ఇంక్యుబేట్ చేసుకుంటా వచ్చిన పిల్లల్ని మనం బ్రూడింగ్ చేసుకొని ఒక వన్ మంత్ వాటికి బేసిక్ వ్యాక్సిన్స్ ఒకటే అనేది ఫార్మ్ ప్రతి ఒక్కళ్ళు ఫాలో కావాలి సార్. ఇప్పుడు చాలామంది ఆంధ్రాలో చాలామంది కోళ్ళకు తెగుళ్ళు వచ్చినాయి, కోళ్ళకు తెగుళ్ళు వచ్చినాయి అంటారు. కోళ్ళకు తెగుళ్ళు ఎప్పుడు వస్తుందండి? వాటికి బేసిక్ మనము కావాల్సిన లసోటా కానివ్వండి, గంబోరా కానివ్వండి, ఫౌల్ఫాక్స్ కానివ్వండి, ఇట్లాంటి మ్యారక్స్ కానివ్వండి, ఇట్లాంటి కొన్ని బేసిక్ అనేది మనం ట్రీట్మెంట్ అనేది ఇవ్వాలి. అంటే ఇది దానికి ఏదో ప్రాబ్లం వచ్చినట్టు కాదండి. ఇది మనం ఇది ఇస్తున్నాము అంటే సీజనల్ వ్యాధులు ఏమన్నా రాకోకుండా మనము ప్రివెంటివ్గా, ఇప్పుడు కరోనా టీకా అందరికీ వేశారు, కరోనా వచ్చిందని మనం కరోనా టీకా వేసుకోలేదు, అది ఏంటంటే ప్రివెన్షన్. వీటి ఇదే విధంగా కోళ్ళలో కూడా ఈ వ్యాక్సినేషన్ అనేది ప్రివెన్షను మాత్రమే. ఇవి వేస్తే కోళ్ళు తొందరగా పెరిగేది ఉండదు, తర్వాత కోళ్ళకేమి ఎఫెక్ట్ ఉండదు, తిన్న వాళ్ళకు కూడా ఎఫెక్ట్ ఉండదు. ఆ విధంగా మేము బ్రూడింగ్ కంప్లీట్ చేసి మేము పిల్లలు అనేది సప్లై చేయడం జరిగింది స్టార్టింగ్లో. దాని తర్వాత కరోనా వచ్చింది. కరోనా తర్వాత చాలా మార్పులు వచ్చినాయండి ఆహారపు అలవాట్లలో. తెలంగాణ కానివ్వండి, ఆంధ్ర కానివ్వండి, త్రూఅవుట్ మన ఇండియా మొత్తంలో కూడా అందరికీ హెల్త్ అవేర్నెస్ అనేది పెరిగింది. బాడీలో ప్రోటీన్ పర్సంటేజ్ ఎక్కువ ఉండాలి, ప్రోటీన్ ఫుడ్ తినాలి. తిన్నప్పుడు ఏమవుతుంది, బాడీలో హెల్త్ ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్ రాకోకుండా ఉంటాయి అనేది మనకు ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది మంచిగా డెవలప్ అవుతుంది. కాబట్టి డాక్టర్ల గైడెన్స్ తోటి అందరు కూడా మనకు ఈ నాటుకోళ్ళని తినడానికి ఎక్కువ ఇష్టపడటం అనేది కరోనా తర్వాత మొదలైందండి. దీని తర్వాత ఎప్పుడైతే మనకు ఈ కరోనా ఆఫ్టర్ ఎఫెక్ట్స్ స్టార్ట్ అయినాయో అగ్రికల్చర్లోకి మనకు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, తర్వాత మల్టీనేషనల్ కంపెనీస్లో వర్క్ చేసేవాళ్ళు, ప్రైవేట్ ఎంప్లాయీస్, వీళ్ళందరూ కూడా మనకు ఆ ఫీల్డ్లోంచి అగ్రికల్చర్ ఫీల్డ్లోకి వచ్చారు. అంటే ప్రతి వాళ్ళు సేంద్రియంగా తినాలి, ఆర్గానిక్గా తినాలి, న్యాచురల్గా పండించాలి, న్యాచురల్గా గుడ్లు ప్రొడక్షన్ రావాలి అనే కాన్సెప్ట్లో చాలామంది ఇటు టర్న్ అయినారు. అదే టైంలో మనకు ఎక్కువగా ప్రాచుర్యంలోకి వచ్చింది సోనాలి బ్రీడ్. ఇది ఏదైతే సోనాలి బ్రీడ్ ఉందో, ఈ ఒకటి ఆర్ఐఆర్ అండ్ ఫౌమి అని చెప్పి ఒకటి బ్రీడ్ ఉంటుందండి. ఆ రెండు బ్రీడ్లతోటి క్రాసింగ్ చేస్తూ వచ్చినటువంటిది సోనాలి బ్రీడ్. ఈ బ్రీడ్ గొప్పతనం ఏంటంటే ఇది ఇమ్యూనిటీ సిస్టమ్ చాలా బాగుంటుందండి, స్ట్రాంగ్ ఉంటుంది బర్డ్కి. ఇది అంత తొందరగా డిసీజెస్కి ఎఫెక్ట్ కాదు, ఇది చాలా రెసిస్టెన్స్ బర్డ్ ఇది. అదేవిధంగా ఇంకొక బర్డ్ ఉంటుంది మనకు యాసిల్. యాసిల్ అంటే అసలు కోడి అంటారు దాన్ని. మనకు ఆంధ్రాలో ఎక్కువ జాతి కోళ్ళు ఉంటాయి. జాతి కోళ్ళు అన్నీ కూడా మనకు యాసిల్ బ్రీడ్ కోళ్ళే. దాంట్లో పాకిస్తాన్ లాహోర్ యాసిల్ అని ఉంటుంది, మన ఇండియన్ యాసిల్ అని ఉంటుంది, తర్వాత వేరే ఫారిన్ కంట్రీస్లో చాలా ఉన్నాయి. ఇప్పుడు వాటన్నిటి మిక్స్లో మనకు ఈ యాసిల్ బ్రీడ్ అనేది కూడా శ్రేష్టంగా పెరుగుతుంది. కోడి ఏంటంటే దాని బాడీ స్ట్రక్చర్కి, దానికి ఉన్న హైట్కి అది గ్రోత్ అనేది మనకు ఒక మూడు నుంచి నాలుగు నెలల కాలంలోనే సుమారుగా కిలోన్నర నుంచి రెండు కిలోల వ్యవధి వరకు దాని వెయిట్ అనేది పుట్టప్ చేస్తుంది. అట్లా మాంసోత్పత్తి ఎక్కువ రావటం వల్ల ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో ఈ సోనాలి కానివ్వండి, తర్వాత యాసిల్ కానివ్వండి, ఈ రెండు కూడా ప్రాచుర్యం పొందినాయి. మనకు వచ్చేసి ఇంకొకటి థర్డ్ వచ్చేసి మనకు విలేజ్ నాటు. అంటే మన ఊరు కోళ్లకు, తెలంగాణ ఊరుకోళ్లకు, ఆంధ్ర ఊరుకోళ్లకు రెండింటికి వ్యత్యాసం ఏంటంటే తెలంగాణ ఊరుకోడి వచ్చేసి పొట్టిగా ఉంటుంది, షార్ట్ ఉంటుంది, కిలో కిలోంబా వరకు వెయిట్ వస్తుంది. ఆంధ్ర నాటుకోడి వచ్చేసరికి అది కాళ్ళ మీద ఉంటుంది, అంటే పెద్ద జాతికి క్రాస్ ఉంటుంది కాబట్టి అవి మినిమము మనకు వన్ అండ్ హాఫ్ కేజీ నుంచి two two and half kgs వరకు కూడా అవి వెయిట్ తూగడానికి అవకాశం ఉంటుంది. రుచిపరంగా చూస్తే మనకు తెలంగాణ నాటుకోడి కానివ్వండి, ఆంధ్ర నాటుకోడి కానివ్వండి, ఈక్వల్గా మనకు కాంపిటీషన్ వచ్చేస్తాయండి టేస్ట్లో. టేస్ట్లో రెండు పెద్ద వేరియేషన్ ఏమి ఉండదు. కాకపోతే మనకు వెయిట్ పుట్టప్ అవట్లో మనకు ఆంధ్ర నాటుకోడి అనేది వెయిట్ ఎక్కువ పుట్టప్ అవుతుంది కాబట్టి ఆ కాన్సెప్ట్లో నేను వర్కౌట్ చేసి మన తెలంగాణ పెట్టలకు, ఆంధ్ర పెట్టలకు, తర్వాత ఆంధ్ర పుంజులకు వీటిని క్రాస్ చేసేసి మేము ఒక బ్రీడ్ తయారు చేయడం జరిగిందండి. నేను కొత్తగా తయారు చేసింది ఏం లేదు, ఆల్రెడీ చాలామంది చేసినారు, దాంట్లో నేను కూడా వర్కౌట్ చేసినాను. మనం కొత్తగా తయారు చేసింది ఏం లేదు, దీంట్లో వర్కౌట్ చేసినాము. దాని అవుట్కమ్ ఎట్లా ఉందంటే పిల్ల మంచిగా ఉంది, ఇమ్యూనిటీ పరంగా స్ట్రాంగ్ ఉంది. ఈ విధంగా ఉండడం వల్ల మన దగ్గర కొనుక్కోపోయే రైతు ఎవరైనా వస్తారంటే వాళ్ళు యాభై పిల్లలు కానివ్వండి, వంద, రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు తీసుకుపోయే వాళ్ళు కూడా ఉంటారు మన దగ్గర. వీళ్లకు బెనిఫిట్ మనకు ఇమ్యూనిటీ పరంగా స్ట్రాంగ్ ఉంటుంది, అట్ the same time వాళ్ళకు గ్రోత్ మంచిగా వస్తుంది, మార్కెట్లో డిమాండ్ పరంగా చాలా మంచి డిమాండ్ ఉన్నటువంటి బ్రీడ్ ఇది. ఇప్పుడు నేను చెప్తున్నా మన తెలంగాణ అండ్ ఆంధ్ర నాటుకోడి మిక్స్. తర్వాత సోనాలి, సోనాలి కూడా ఇప్పుడు గ్రోత్ పరంగా చూస్తే ఒక నాలుగు నెలలు కష్టపడితే ఫార్మరు మనకు వన్ అండ్ హాఫ్ కేజీ నుంచి వన్ పాయింట్ సిక్స్ వరకు కూడా వెయిట్ వస్తుందండి. దీంట్లో మెయిల్కు ఫీమేల్కు ఒక టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వేరియేషన్ ఉంటుందండి వెయిట్లో.
అంతే.
వెయిట్లో ఇది వన్ అండ్ హాఫ్ కేజీ అయిందంటే అది కిలో బావు, కిలో రెండు వందల వరకే వస్తుంది వెయిట్.
ఆ వేరియేషన్ అనేది ఉంటుంది. టేస్ట్ పరంగా చాలా బాగుంటుంది సోనాలి కూడా. మనకు ఎగ్గుకు రావాలి అనుకుంటే సోనాలి బర్డు మనకు పుట్టినరోజు నుంచి నాలుగున్నర నెలల వయసు వ్యవధిలో మనకు అది ఎగ్గుకు రావడం జరుగుతుంది. ఎవరైతే ఆర్గానిక్గా ఎగ్స్ తిందాము అని ఆలోచన చేస్తారో, ఎగ్స్ ప్రొడ్యూస్ చేద్దామని ఆలోచిస్తారో అట్లాంటి రైతులకు ఈ సోనాలి బ్రీడ్ అనేది మంచి సెలెక్టివ్గా వితౌట్ డౌట్ దీన్ని సెలెక్ట్ చేసుకొని మనం సాదుకోవచ్చు, ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ సోనాలి వచ్చేసరికి మనకు day one day one చిక్కు నుంచి ఫోర్ అండ్ హాఫ్ మంత్స్ అంటే ఫిఫ్త్ మంత్ స్టార్టింగ్ వరకుల్లో అది ఇది ఎగ్గుకు తయారైపోతుందండి. అప్పటికి దాని పెట్ట బరువు వచ్చేసి వన్ నుంచి వన్ పాయింట్ టూ వరకు వస్తుంది. అంటే మన తెలంగాణ నాటుకోడి మాదిరిగానే వన్ పాయింట్ టూ వరకు వెయిట్ వస్తుంది. ఫైవ్ మంత్స్కి అది ఎగ్గు పెడుతుంది. ఆ ఎగ్ పెట్టే డ్యూరేషన్ కూడా ఎట్లా ఉంటుందంటే నాటుకోడి మాదిరిగానే ఒక పది నుంచి పద్నాలుగు గుడ్లు పదిహేను గుడ్ల వరకు పెడుతుంది. పెట్టి మన తెలంగాణ నాటుకోడి వచ్చేసరికి ఏమవుతుందంటే ఇది కుక్కుడుకు వస్తుంది, అంటే పొదుక్కు వస్తుంది గుడ్లని. ఈ సోనాలి బ్రీడ్ వచ్చేసి పొదగదు. దీని గుడ్లను మనం హ్యాచింగ్ చేసుకోవాలంటే మనం వేరే కోడి కింద వేసి ఇంక్యుబేటర్ అయినా చేసుకోవాలి, లేకపోతే ఆటోమేటిక్గా ఇంక్యుబేటర్లో వేసేసి మనం పిల్లలైనా తీసుకోవచ్చు.
లైక్ బాతు.
లైక్ బాతులు, లేకపోతే వేరే వేరే వాటిలాగా సీమకోళ్ళలాగా బాతుల్లాగా వీటిలాగా మనము ఇంక్యుబేట్ చేసుకోవచ్చు ఆర్టిఫిషియల్ ఇంక్యుబేటర్ తోటి పెట్టుకొని. ఇప్పుడు చాలామందికి ఒక అపోహ ఉంటుందండి, ఏంటంటే ఇంక్యుబేటర్లో పెడితే పిల్లలు వీక్గా ఉంటాయి, కరెంటు పిల్లలు కరెంటు పిల్లలు. ఒక విషయం అందరికి గమనించాల్సింది ఏంటి అంటే నాటుకోడి కింద ఏదైతే పొదిగేటప్పుడు వాతావరణం ఉంటుందో, అంటే దాని దాంట్లో ఉన్న temperature కానివ్వండి, humidity కానివ్వండి, వాటిని బేరేజ్ చేసుకొని అదే temperature అదే humidity maintain చేసుకుంటూ తయారు చేసిన పెద్ద కోడే ఇంక్యుబేటర్. కోడి పన్నెండు పద్నాలుగు గుడ్ల కింద కూర్చుంటుంది. ఇంక్యుబేటర్ వచ్చేసి దాని కెపాసిటీని బట్టి ఆరు వందలు, ఎనిమిది వందలు, వెయ్యి, మూడు వేలు, ఐదు వేల గుడ్ల కింద కూర్చుంటుంది. అది పెద్ద కోడి మాత్రమే. ఒక అపోహ ఉంటుంది అందరికీ, ఆ అపోహ తీసి పక్కన పెట్టండి. అదే humidity అదే టెంపరేచర్లో మనకు ఇక్కడ పిల్ల తయారవుతుంది. అదే మనకు దాంతో ఎక్స్ట్రాడినరీ లెవెల్స్ ఏమన్నా తయారవ్వాలంటే ఒక రోజు రెండు రోజుల్లో పిల్ల తయారు కావాలి, అట్లా ఎప్పుడూ కాదండి. కోడి కింద ట్వంటీ వన్ డేస్, మిషన్లో కూడా ట్వంటీ వన్ డేస్. అంటే ప్రకృతి భగవంతుడు ఇచ్చిన దాన్ని ఏ మిషన్ కూడా మార్చలేదు. న్యాచురల్గా టైంలోనే దీంట్లో కూడా ఇంక్యుబేటర్ అవుతుంది కాబట్టి పిల్లలు అనేది స్ట్రాంగ్గా ఉంటాయి, ఒకటేసారి వస్తుంది బ్యాచ్ మనకు. ఇప్పుడు దీంట్లో మనం ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే టేస్ట్ పరంగా మన నాటుకోడికి సోనాలి కోడికి తేడా ఏముంటుంది అనేది నేను చెప్తాను. ఇప్పుడు నాటుకోడికి సోనాలి కోడికి బోన్ స్ట్రక్చర్ అనేది సేమ్ ఉంటుందండి. దాని బోన్ ఎంత పర్సంటేజ్ ఉంటుందో దీంట్లో కూడా బోన్ మీట్ అంతే పర్సంటేజ్ ఉంటుంది, మీట్ కూడా సేమ్ పర్సంటేజ్ ఉంటుంది. At the same time taste విషయానికి వస్తే రెండు ఈక్వల్గా ఉంటాయండి. Eighty percent resemblance, eighty percent taste అనేది సేమ్గా ఉంటాయి. ఇంకొకటి విషయం కూడా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఎప్పుడైతే మనము ఏ బర్డ్ తీసుకున్నా ఏ బ్రీడ్ తీసుకున్నా కానీ అది టేస్టీగా రావాలి అనేది మన చేతిలో ఉంటుంది. మనం కంపెనీ ఫీడ్ వాడినప్పుడు ఏంటంటే బ్రాయిలర్ కోడికి వేసే ఫీడు, సోనాలికి వేసే ఫీడు, అసిల్కి వేసే ఫీడు, నాటుకోడికి వేసే ఫీడు, ఫీడు ఒకటే ఉన్నప్పుడు దాని టేస్ట్ అనేది ఒకటే విధంగా ఉంటుంది. ఆ పాయింట్ మీరు కన్సిడర్ చేయండి. అందరూ మీరు పెట్టే విధంగా మార్చండి. ఇప్పుడు నాటుకోడికి వచ్చేసరికి ఫీడింగ్ ఐటమ్ మార్చేసేయండి. మొక్కలు తీసుకోండి, రాగులు తీసుకోండి, జొన్నలు తీసుకోండి, సజ్జలు తీసుకోండి, సోయా తీసుకోండి, పరం తీసుకోండి. ఈ ఆరు ఐటమ్స్ని మనం కలుపుకొని మనం ఒకటి ఫీడింగ్ తయారు చేసుకొని దాంట్లో మినరల్ మిక్చర్ దొరుకుతుందండి. అదేంటంటే హెపటైటిస్ పెంచుతుంది, తర్వాత టాక్సిన్ బైండర్స్ ఉంటాయి దాంట్లో. తర్వాత మనకి ఏంటంటే ఫుడ్ ఇంటేక్ తీసుకున్నది ఎఫ్సిఆర్ అంటారు, ఫీడ్ కన్వర్షన్ రేషియో అంటారు, అనేది మంచిగా రావడం కోసం సంబంధించినటువంటి మెడిసిన్ ఉంటుంది దాంట్లో. దాంతో నష్టం ఏం లేదు. అది కలుపుకొని మనం ఫీడ్ తయారు చేసుకున్నప్పుడు మీరు ఈ ఫీడ్లో తయారు చేసి మీరు బాయిలర్ కోడి పెంచండి. బాయిలర్ కోడి ఏం టేస్ట్ ఉంటుందో ఒకసారి తిన్నాక చెప్పండి. మనము ఫీడింగ్ అనేది మనం ఏర్పాటు చేసుకోవాలి. కొత్తగా మనం ప్లాన్ చేసి చేసినప్పుడు మనకు ఈ కోళ్ళల్లో మాంసంలో నాణ్యత ఒకసారి పెరిగి మన కస్టమర్ ఒకసారి మన దగ్గర ఈ ఫీడింగ్లో పెరిగే పెద్దయినటువంటి కోళ్ళను తింటే వాడు ఎక్కడికి వెళ్ళాడు, వంద కిలోమీటర్ల దూరం ఉన్నా కానీ కారు వేసుకొని మళ్ళీ మన దగ్గరికి వచ్చి మన దగ్గర కోడి కొనుక్కోపోతాడు. ఇది మన చేతిలో ఉండేది టేస్ట్ అనేది. కాబట్టి అందరూ మంచిగా గమనించండి, మనం ఫీడింగ్ విధానాన్ని మార్చండి. ఎంతసేపు మనం ఫీడింగ్ చేసుకోవడానికి చాలామంది ఓపిక ఉండక కంపెనీ ఫీడ్ తీసుకొస్తారు, తాడిప్పేసినామా బ్యాగ్ దాంట్లో పోసేసినామా అయిపోయింది. మనం కొంచెం ఓపిక చేసుకుంటే ఎక్సలెంట్ మీట్ ప్రొడక్షన్ అనేది మనం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటండి, ఇప్పుడు సోనాలి తర్వాత నాటుకోడి కానివ్వండి, అసిల్ కానివ్వండి, ఈ మూడు బర్డ్స్లో కూడా ఒకటి కామన్ ఫ్యాక్టర్ ఏంటంటే, ఇప్పుడు అందరికి ఒకటి ఏంటంటే అసిల్ బర్డ్ అనేసరికల్లా దానికి ముక్కులు కట్ చేస్తారు అనే ఒక అపోహ ఉంటుంది. ముక్కులు కట్ చేయాలి. ఎందుకు కట్ చేస్తారు అంటే కేవలము ఇప్పుడు పెంచే విధానంలో మార్పులు వచ్చినాయండి. ఇంతకుముందు కోడి అంటే ఒక వంద కోళ్ళు తిరగడానికి ఒక వన్ ఎకర్ జాగా ఉంటుండే. ఇప్పుడు ఏమైంది, ప్లేస్ అనేది కంజెస్టివ్ అయిపోయింది. కంజెస్టివ్ అయిపోయేసరికి ఒక నాలుగు వేల షెడ్డులు, రెండు వేల కోళ్ళు, మూడు వేల కోళ్ళు సాదడం అంటే ఒక ఎకరం రెండు ఎకరాల్లో తిరగాల్సిన కోళ్ళని మనము ఒక రిస్ట్రిక్టెడ్ ఏరియాలో పెంచేసరికి వాటి పొడుచుకునే తత్వం ఉంటుంది కోడికి. ఆ పొడుచుకునే తత్వంలో ఏమవుతుంది, దాని ఫెదర్ లాస్ అనేది జరుగుతుంది. ఆ ఫెదర్ లాస్ అయినప్పుడు మనకు ఎవరైతే ఎండ్ కస్టమర్ ఉంటాడో, అంటే మన వినియోగదారుడు ఉంటాడో, వాళ్ళు చూసేది ఏంది, దీనికి తోక మంచిగా ఉందా, ఈక మంచిగా ఉందా, ముక్కు మంచిగా ఉందా అనేది ఒకటి చూస్తారు. ఎప్పుడైతే తోక లేదనగానే ఫస్ట్ కామన్గా సైకలాజికల్ ఫీలింగ్ ఏముంటుంది, దీనికి ఏమైనా రోగం వచ్చిందేమో అనే ఫీలింగ్ ఉంటుంది. ఇంకొకటి గమనించాలంటే నాకు నవ్వొచ్చే విషయం ఏంటంటే, ఎవరు కూడా తోకని తినరు, ముక్కు తినరు, కాళ్ళు తినరు, కొట్టి బయట పడేసేవన్నీ కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు, మీట్కు ప్రిఫరెన్స్ ఇయ్యరు. అందరికీ నేను చెప్పేది ఒకటే, మీరు కోడిని కొనేటప్పుడు కోడి మాంసం పట్టుకొని చూడండి, దాని కండ గట్టి ఉందా, మెత్తగా ఉందా? మెత్తగా ఉంటే అది మామూలుగా నార్మల్ కంపెనీ ఫీడ్ తోటి పెరిగిన కోడిలాగా మనకు అర్థమైపోతుంది. ఎప్పుడైతే దాని మజిల్ స్ట్రాంగ్నెస్ ఉంటుందో ఆ కోడి బయట తిరిగింది కాబట్టి దాని మీట్ రెడ్ కలర్లో ఉంటుంది. పెద్దవాళ్ళు చెప్తారు ఎప్పుడు రెడ్ కలర్ మీటు ఆరోగ్యానికి మంచిది, వైట్ కలర్ మీటు ఆరోగ్యానికి మంచిది కాదు అని. ఇప్పుడు బాయిలర్ కోడి తీసుకుంటే మ్యాక్సిమం వైట్ కలరే ఉంటుంది మీట్, ఎందుకంటే థర్టీ ఫైవ్ డేస్ ఫార్టీ డేస్లో గ్రోనప్ అయిపోతుంది. మీరు నాటుకోడి తీసుకోండి, నాటుకోడిలో సోనాలి తీసుకోండి, నాటుకోడి తీసుకోండి, యాసిల్ తీసుకోండి, ఏదైనా తీసుకోండి, ఇవన్నీ కూడా రెడ్ మీట్ ఉంటాయి. Red meat is always good for health, ఆరోగ్యానికి మంచిది కాబట్టి ఈ బయట ఓపెన్ రేంజ్లో తిరిగే కోళ్ళని తినాలి అంటారు. బయట ఓపెన్ రేంజ్లో తిరిగినప్పుడు ఏమవుతుంది, ఒక్కోసారి పురుగు దొరుకుతుంది, తర్వాత చిన్న చిన్న మ్యాగెట్స్ తయారవుతాయి. ఇప్పుడు మనం ఏదైనా చిత్తడి ఏదంటే తడి వాతావరణం ఉన్నప్పుడు మనకి ఏదైతే హౌస్ ఫ్లైస్ అంటే ఈగలు ఉంటాయో ఆ ఈగలు వచ్చి గుడ్డు పెడతాయి అక్కడ. ఆ గుడ్డు పెట్టినప్పుడు సన్నది లార్వా అనేది తయారవుతుంది, మ్యాగెట్స్ తయారవుతాయి. ఆ మ్యాగెట్స్ కోడి తిన్నప్పుడు దానికి eighteen to twenty two percent వరకు ప్రోటీన్ దొరుకుతుంది. ఆ ప్రోటీన్ ఉన్నప్పుడు ఏమవుతుంది, దాని మీట్ ఆటోమేటిక్గా రెడ్ కలర్నెస్ వచ్చేస్తుంది. ప్రోటీన్ ఫుడ్ తిన్నప్పుడు దాని మన కోడి కూడా టేస్ట్ అనేది చాలా బ్యూటిఫుల్గా తయారవుతుంది. ఈ విధానాన్ని మనం అవలంబించాలి. ప్రతి ఒక్కళ్ళు కోళ్ళు పెంచేవాళ్ళు మీకు షెడ్ ఉండనివ్వండి, కానీ ఒక సర్టెన్ ఏరియా వరకు దానికి తిరగడానికి అవకాశం ఇచ్చినప్పుడు మనకు న్యాచురల్గా భగవంతుడు free of cost immunity, natural D vitamin సూర్య భగవానుడు ఇస్తూనే ఉన్నాడు మనకు. అది తగలనియండి, తగిలితే ఆటోమేటిక్గా కోడికి ఇమ్యూనిటీ ప్రాబ్లం రాకోకుండా ఉంటుంది, ఇమ్యూనిటీ అనేది డెవలప్ అవుతుంది దానికి. అయినప్పుడు రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ రావు. ఒకటే దగ్గర స్టాగ్నెంట్గా ఉన్నప్పుడు ఏమవుతుంది, ఒత్తిడికి గురవుతాయి కోళ్ళు. అదే ఫ్రీ రేంజ్లో తిరిగినప్పుడు కోళ్ళు ఒత్తిడి కావు, ఫ్రీ రేంజ్లో పెరుగుతాయి కాబట్టి దాని గ్రోత్ కూడా డిఫరెంట్గా ఉంటుందండి. ఆ ఒక విషయం అందరూ గమనించాలి. ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పుడు మన హైదరాబాద్ కానివ్వండి, తర్వాత కరీంనగర్, వరంగల్, ఖమ్మం, నల్లగొండ, నిజామాబాద్, ఈ మనకు ఈ హైదరాబాద్ సరౌండింగ్ ఒక వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ కిలోమీటర్స్ రేడియస్ వరకు ఉన్న అన్ని సిటీస్లో ముఖ్యంగా ఈ కోళ్ళ పెంపకందారులు అనేది చాలామంది పెరిగిపోయినారు. ఇది చాలా ఆహ్వానించదగ్గ విషయం. ఎందుకంటే ప్రతిరోజు హైదరాబాద్లో కొన్ని వందల వేల టన్నులు మనకు చికెన్ అనేది డిమాండ్ ఉంది, కానీ ప్రొడక్షన్ లేదు. మన తెలంగాణ రీజియన్లో ప్రొడక్షన్ లేదు. ఇప్పుడు ఎంతమంది వచ్చినా కానీ, వెయ్యి మంది వచ్చినా కానీ ఇంకొకళ్ళకు కూడా ఛాన్స్ ఉంటుందండి. అట్లాంటి ఫీల్డ్ ఇది మనకు ఈ నాటుకోళ్ళ రంగం. కాబట్టి ఈ సరౌండింగ్ వాళ్ళందరూ కరెక్ట్గా ప్లాన్ చేసి మీరు మార్కెటింగ్ ఓన్గా క్రియేట్ చేసుకోండి సార్. నేను అందరికీ ఒకటే, నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, కొనడానికి ఎవరు వస్తారు అని అడుగుతారు. నువ్వు పెంచడానికి నువ్వు ముందరకు వచ్చావు కదా, నీకు అమ్మడానికి ఇంకొకళ్ళు ఎందుకు, నువ్వు ఓన్గా మార్కెట్ ఎందుకు క్రియేట్ చేసుకోలేకపోతున్నావు? మన చుట్టూ సరౌండింగ్లో ఉన్న విల్లాస్ ఉంటాయి, అపార్ట్మెంట్స్ ఉంటాయి, గేటెడ్ కమ్యూనిటీస్ ఉంటాయి. ఇప్పుడు ప్రతి చిన్న చిన్న టౌన్లో కూడా అపార్ట్మెంట్ కల్చర్ వచ్చేసింది. ఒక్కొక్కళ్ళు కోడి కావాలి అంటే బయటకు ఎక్కడానికి వెళ్ళడానికి ఇష్టపడట్లేరు ఎవరు. మీరు హోమ్ డెలివరీ ఇవ్వండి. మీరు ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ తోటి ఒక వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేసుకోండి. చేసుకుంటే దాంట్లో ఎవ్రీ వీక్ ఒక ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ ఆర్డర్స్ వచ్చినాయి అంటే మీరు కూర్చునే జాగాలో మంచి మీటు ప్రొడ్యూస్ చేసిన వాళ్ళు అవుతారు, మంచి గుడ్లు ప్రొడ్యూస్ చేసిన వాళ్ళు అవుతారు, జనాల ఆరోగ్యాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు, మీరు ఆర్థికంగా కూడా స్ట్రాంగ్గా తయారవుతారు.
ఐదు అపార్ట్మెంట్లు తీసుకోండి
ఐదు అపార్ట్మెంట్లు, ఒక పది అపార్ట్మెంట్లు, లేకపోతే ఇండిపెండెంట్ హౌసెస్, ఇండివిజువల్ హౌసెస్, మన ఫ్రెండ్ సర్కిల్ చాలు సార్. ఇప్పుడు మన ఇంట్లో ఒక ఐదు మంది ఫ్యామిలీ ఉన్నామంటే ఒక్కొక్కరికి పది మంది అంటే ఐదు పదులు యాభై, చైన్ సిస్టమ్ లాగా పెట్టుకోండి. వాళ్ళతో ఒక గ్రూప్ క్రియేట్ చేయండి, అవేర్నెస్ క్రియేట్ చేయండి. మన దగ్గర ఏదైతే మీట్ ఉంటుందో ఆ మీటు గొప్పతనము, మనం పెంచే విధానాన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి. ఎక్స్ప్లెయిన్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ కస్టమరే మన దగ్గరకు వస్తాడు. లేదంటే ఒక గ్రూప్లో మనకు మెసేజ్ చేస్తాడు, నాకు ఇగో ఈరోజు ఎన్ని కిలోలు కావాలి, మంచి మీటు సప్లై చేయండి. ఒకసారి కస్టమర్ మీకు అలవాటు అయినాడు అంటే ఆదివారం వస్తే మీ ఫామే గుర్తుకు రావాలి, నేను ఈ ఫామ్లోంచే తినాలి అనే కాన్సెప్ట్ తోటి మన దగ్గర ఈ వారం కోళ్ళు లేవు సార్ అంటే తినడం పోస్ట్ పోన్ చేసుకోవాలి, కానీ కస్టమర్ ఎక్కడికి పోడు. ఎప్పుడో జరుగుతుంది ఇది, మనం మంచి మీట్ ప్రొడ్యూస్ చేయగలిగినప్పుడు మనము ఇది సక్సెస్ కాగలుగుతాం. ఇప్పుడు మనము ఒక ఒక చిన్న ఫార్మర్ నుంచి మొదలు పెడదాం.
వారానికి.
ఇప్పుడు ఒక వంద కోళ్ళతోటి మనం మొదలు పెట్టినప్పుడు ఒక వంద కోడి పిల్లల్ని తీసుకొని వాటిని సాదడానికి మనకు పెరిగి పెద్దగా అయ్యి మనకు కటింగ్ రావడానికి నాలుగు నుంచి ఐదు నెలల టైం పడుతుందండి. నాటుకోడి సోనాలి అయితే నాలుగు నెలలకు వచ్చేస్తుంది, యాసిల్ కూడా మూడున్నర నాలుగు నెలలకు వస్తుంది. ఈ కోడి మనం సాదినప్పుడు దానికి ఒక్క కోడి వచ్చేసి నాలుగు నుంచి ఐదు కిలోలు, ఐదున్నర కిలోలు దానా తింటుందండి. మనం మంచి ఫీడ్ వేసుకున్నట్టుంటే కిలో ముప్పై ఐదు నుంచి నలభై రూపాయల వరకు మనకు దానాకు ఖర్చు అవుతుంది. ఖర్చు అయినప్పుడు మనకు వచ్చే కోడి ప్రొడక్షన్ ఎంత ఉంటుందండి? మినిమము కిలో ముప్పై నుంచి రెండు కిలోలు, రెండు పావు కిలోల వరకు కూడా అది వెయిట్ పుట్టప్ అవుతుంది. ఈ వెయిట్ పుట్టపైన కోడిని ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ రేట్లో నాలుగు వందల రూపాయలు నడుస్తుందండి. ఎంతసేపు మనము కస్టమర్ని డైరెక్ట్ మనం అమ్ముకోగలిగినప్పుడు మనకు మనకు ఈ ఇన్వెస్ట్మెంట్ పోను, మనకు సక్సెస్ఫుల్గా నియర్లీ ఫార్టీ పర్సెంట్ ప్రాఫిట్ అనేది మనం గెయిన్ చేయొచ్చండి. ఇప్పుడు ఒక వంద రూపాయలు మనం కోడి అమ్మితే ఒక అరవై రూపాయలు ఖర్చు తెచ్చేసినా కానీ నలభై రూపాయల ప్రాఫిట్ అనేది మనకు ఉంటుంది. అన్నప్పుడు మనం ఒక ఐదు వందల రూపాయల కోడి అమ్మినప్పుడు మనకు రెండు వందల యాభై నుంచి మూడు వందల రూపాయలు ఖర్చు పోయినా కానీ మనకు ఒక నియర్లీ ఫార్టీ పర్సెంట్ మనకు ప్రాఫిటబుల్ అనేది ఉంటుంది ఈ రంగంలో. ఏది ఉన్నా కానీ మనము డే వన్ నుంచి డే ఎండింగ్ వరకు మనం తీసుకునే జాగ్రత్తలతోటే మనకు ఆదాయం అనేది ఎక్కువ తక్కువ అనేది మన మీద డిసైడ్ అయి ఉంటుంది.